సో స్టెమ్ అన్నది బాగా బలంగా ఉంది, అదొక డిఫరెన్స్. నెంబర్ ఆఫ్ లీవ్స్ ఇదొక డిఫరెన్స్. కాయ క్వాలిటీ కరెక్ట్ గా ఉంది. తర్వాత వెయిటేజ్ లైక్ లెంత్ వెయిట్ ఈ రెండు కరెక్ట్ గా ఉన్నాయి కాబట్టి గెల మీద 5 to 6 kgs difference అయితే ఖచ్చితంగా అబ్జర్వ్ చేయగలుగుతాం. దాదాపు 5 to 6 tons difference అయితే ఉంటుంది ఎకరానికి.
5 కిలోలు వస్తే ఒక్క ఎకరానికి.
ఒక ఎకరానికి మనకు అదొక 1 lakh వరకు ప్రాఫిట్ ఎక్కువ వస్తుంది. సో 20,000 మనం ఇచ్చే ఎరువులో సేవ్ అయింది.
చంద్రశేఖర్ రెడ్డి గారు, ఇది మా Mutate Company Avani Sudhi Praanya Cheeto వాడారు. ఈ ప్రోడక్ట్ వాడడం వలన మీ తోటలకి ఈ తోటలకి ఏమైనా తేడా అనిపిస్తుందా?
ఉంది మేడం, తేడా అయితే ఉంది. మేము కెమికల్ వాడిన దానికి లెంత్ తగ్గింది. ఒక హస్తానికి హస్తానికి కొద్దిగా గ్యాప్ రావాలి.
గ్యాప్ రా
అప్పుడు ఆటోమేటిక్గా ఈ హస్తం అనేది మనకి సైజ్ వస్తుంది, లెంత్ పెరుగుతుంది. మావి అక్కడికక్కడికి ఒకదానికొకటి ఒకదాని మీద పడుతున్నాయి మేడం.
ఇరుగ్గా ఉంది.
దీనికి మా దానికి దీనికి వచ్చేసి 5 kgs వరకు ఒక్కొక్క గెలకు తేడా వస్తుంది. మాకు సిగటోబ కూడా ఎక్కువే, ఈ తోటకైతే తక్కువే. గ్రీనిష్ ఎక్కువ ఉంది, చెట్టు కూడా నాణ్యంగా ఉంది, సైజు మొదలు సైజు కూడా బాగుంది.
ఓకే. మొదలు ఎలా ఉంది?
ఇది మా దానికి దీనికి తేడా 9 నుంచి 10 లోపల ఉంటాయి.
బాగుంది. ఓకే.
ఇవి 13, 14 వరకు ఉన్నాయి మేడం. అంటే దాదాపు 5 ఆకులు తేడా ఉన్నాయి. ఆకు వల్ల కాయ లెంత్ పెరుగుతుంది, సైజు పెరుగుతుంది మేడం.
Avani Sudhi వాడని పొలంలో చూసినప్పుడు 10 బస్తాల ఎరువులు వాడితే అదే Avani Sudhi ఇచ్చిన పొలంలో 6-7 బస్తాలతోనే సరిపెట్టచ్చు. సో ఈ 3 బస్తాలకు సరిపడా అమౌంట్ ఏదైతే ఉందో మనం పర్ ఏకర్ అది సేవ్ చేయొచ్చు. సో గ్రౌండ్ నట్స్ లో అది అబ్జర్వ్ చేశాను నేను. స్ప్రేయింగ్ చేస్తూ ఉంటాం, అవి కూడా Avani Sudhi వాడని చోట ఒక 3-4 టైమ్స్ చేయాల్సి వస్తే Avani Sudhi వాడిన చోట మనం రెండు సార్లు చేసినా సరిపోద్ది. సో తట్టుకోగలదు, తెగులను తట్టుకోగలదు. సో తర్వాత లాస్ట్ ఈల్డ్కి వచ్చేటప్పటికి దాదాపు ఒక 10 బస్తాలు అంటే 50 కేజీల బస్తాలు లాంటివి 10 బస్తాలు ఆ పొలానికి ఈ పొలానికి పర్ ఏకర్ డిఫరెన్స్ ఉంది.
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఈ రోజు అనంతపూర్ జిల్లా బీకే సముద్రం మండలం వెంకటాపురం గ్రామంలో ఉన్నాము. మనతో పాటు చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నారు. చంద్రశేఖర్ రెడ్డి గారు గత 2 సంవత్సరాల నుంచి Mutate కంపెనీ Avani Sudhi Praanya Cheeto వాడుతున్నారు. బయట కెమికల్ వాడే పంటలకి ఈ పంటలకి ఏమేమి వ్యత్యాసం గమనించారనే విషయాన్ని తన మాటల్లోనే తెలుసుకుందాము. Mutate కంపెనీ Avani Sudhi Praanya Cheeto వాడుతున్నారు కదా, ఎక్కడ తెలుసుకున్నారు? ఉన్నాయన్న విషయం ఎలా తెలుసుకున్నారు?
నేను యూట్యూబ్లో ఎప్పుడైతే షార్ట్ చూశానో, సో Mutate కంపెనీ వెబ్సైట్కి వెళ్ళాను. నేను ఒక IT engineer. So నేను ఎలాగ అనలైజ్ చేయాలో అలాగ చేశాను. నేను ఈ ఇన్ఫర్మేషన్ అంతా తీసుకున్న తర్వాత Mutate కంపెనీకి వెళ్ళి చూశాను. దాంట్లో టెక్నికల్ కంపెనీ, నేను జస్ట్ Avani Sudhi అనగానే పేరు ఏదో విని లేకపోతే ఎవరో చెప్తున్నారని విని నేను చూడలేదు. సో మ్యూటేట్కి వెళ్ళి దాంట్లో ఉన్న టెక్నికల్ కాంపోనెంట్స్ ఏంటి, దాంట్లో హ్యూమిక్ యాసిడ్ ఎలా ఉంటుంది, బయట దొరికే హ్యూమిక్ యాసిడ్కి ఇందులో ఉన్న హ్యూమిక్ యాసిడ్కి డిఫరెన్స్ ఏంటి, ఇది వాడడం వల్ల యూజెస్ ఏంటి, ఇవన్నీ తెలుసుకున్న తర్వాతనే నేను ఆర్డర్ చేశాను. సో మనం దీన్ని అమెజాన్లో అయినా ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా వీళ్ళకి Mutate కంపెనీ వాళ్ళకి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. మనం ఇచ్చిన అడ్రస్కి వాళ్ళే దీన్ని ప్యాక్ చేసి పంపిస్తారు. సో ఫస్ట్ టైం ట్రై చేయడం నేను గ్రౌండ్ నట్స్తో ట్రై చేశాను. సో నేను ఏం అబ్జర్వ్ చేశానంటే Avani Sudhi వాడకుండా ఉన్నప్పుడు మనం మొక్కకి ఇచ్చే ఎరువులో అది ఒక 35-40% తీసుకోగలిగితే, మనం Avani Sudhi ఇచ్చిన తర్వాత అదే ఎరువుని మొక్క 55-65% వరకు గ్రాస్ప్ చేసుకోగలదు అనమాట. పర్ ఏకరు గ్రౌండ్ నట్స్ లో Avani Sudhi వాడని పొలంలో చూసినప్పుడు 10 బస్తాల ఎరువులు వాడితే అదే Avani Sudhi ఇచ్చిన పొలంలో 6-7 బస్తాలతోనే సరిపెట్టచ్చు. సో ఈ 3 బస్తాలకు సరిపడా అమౌంట్ ఏదైతే ఉందో మనం పర్ ఏకర్ అది సేవ్ చేయొచ్చు.
ఓకే.
సో గ్రౌండ్ నట్స్ లో అది అబ్జర్వ్ చేశాను నేను. స్ప్రేయింగ్ చేస్తూ ఉంటాం, అవి కూడా Avani Sudhi వాడని చోట ఒక 3-4 టైమ్స్ చేయాల్సి వస్తే Avani Sudhi వాడిన చోట మనం రెండు సార్లు చేసినా సరిపోద్ది. సో తట్టుకోగలదు, తెగులను తట్టుకోగలదు. సో తర్వాత లాస్ట్ ఈల్డ్కి వచ్చేటప్పటికి దాదాపు ఒక 10 బస్తాలు అంటే 50 కేజీల బస్తాలు లాంటివి 10 బస్తాలు ఆ పొలానికి ఈ పొలానికి పర్ ఏకర్ డిఫరెన్స్ ఉంది. సో అంటే 500 కేజీల ఈల్డ్ ఎక్కువ వచ్చింది Avani Sudhi వాడిన పొలంలో. సో నేను అది గ్రౌండ్ నట్స్ వాడినప్పుడు చూశాను కాబట్టి ప్రాక్టికల్గా నేను ఫేస్ చేశాను కాబట్టి సో సేమ్ అనాలిసిస్తో నేను అరటి పంటలు కూడా వాడాలని ట్రై చేశాను. సో ఫస్ట్ పొలం దున్నినప్పుడే దుక్కిలో కలిపి Avani Sudhi వాడాను. తర్వాత 3-4 మంత్స్కి మళ్ళీ డ్రిప్ ఇరిగేషన్ నుంచి వాటర్లో సాల్వ్ చేసి ఇచ్చాను. తర్వాత Praanya ఒక 35 days to 40 days గ్యాప్లో Praanya ఒక 3-4 టైమ్స్ చేశాను. ఈ Mycoo కూడా పొలంలో దుక్కిలోనే కలిపిచ్చేసాను. సో పక్క Avani Sudhi ఈ Praanya Cheeto వాడని వాటికి ఇప్పుడు వాడిన వాటికి డిఫరెన్స్ అయితే క్లియర్గా కనిపిస్తుంది. సో స్టెమ్ అన్నది బాగా బలంగా ఉంది, అదొక డిఫరెన్స్. నెంబర్ ఆఫ్ లీవ్స్ ఇదొక డిఫరెన్స్. కాయ క్వాలిటీ కరెక్ట్ గా ఉంది. తర్వాత వెయిటేజ్ లైక్ లెంత్ వెయిట్ ఈ రెండు కరెక్ట్ గా ఉన్నాయి కాబట్టి గెల మీద 5 to 6 kgs difference అయితే ఖచ్చితంగా అబ్జర్వ్ చేయగలుగుతాం. దాదాపు 5 to 6 tons difference అయితే ఉంటుంది ఎకరానికి, ఒక ఎకరానికి.
5 కిలోలు వస్తే ఒక్క ఎకరానికి 1 lakh
ఆదాయ పరంగా చూస్తే ఇప్పుడు ఫర్ సపోజ్ ton 15,000 to 20,000 ఉందనుకోండి, మినిమం 15,000 వేసుకుంటే 15 to 6 90,000 profit అయితే ఉంటుంది. ఒకవేళ 20,000 ఉంటే అది 1 lakh, ఇలాగా అది మార్కెట్ రేట్ని బట్టి ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
1 lakh అవుతుంది.
సో ఎకరానికి అయితే 40 బస్తాల వరకు వాడారు. యూరియా, పొటాసు, సూపరు, చెక్క ఇలాంటివన్నీ దాదాపు 40 బస్తాల వరకు వాడినట్టున్నారు. నేనైతే 30 మ్యాక్స్ 30, 28 లేదా 30 వరకు వాడాను. ఇప్పుడు ఒక్కొక్క బస్తా కాస్ట్ 1700, 1550. వైట్ పొటాస్ అయితే 1500, 1500, 1600 ఉండిద్ది. జింక్ సల్ఫేట్, మెగ్నీషియం సల్ఫేట్ ఇలాంటివి అయితే 3000 అలా ఉంటాయి. సో నేను 10 బస్తాలు 10 ప్యాకెట్స్ తగ్గించడం వల్ల ఒక్కొక్క ప్యాకెట్ మీద 1500 to 2000 cost మిగిలినా సరే నాకు 10 అంటే దాదాపు 20,000 సేవ్ అయింది. సో 20,000 మనం ఇచ్చే ఎరువులో సేవ్ అయింది, మనకు అదొక 1 lakh వరకు ప్రాఫిట్ ఎక్కువ వస్తుంది.
చంద్రశేఖర్ రెడ్డి గారు, ఇది మా Mutate కంపెనీ Avani Sudhi Praanya Cheeto వాడారు. ఈ ప్రోడక్ట్ వాడడం వలన మీ తోటలకి ఈ తోటలకి ఏమైనా తేడా అనిపిస్తుందా?
ఉంది మేడం, తేడా అయితే ఉంది. మేము కెమికల్ వాడిన దానికి లెంత్ తగ్గింది. ఒక హస్తానికి హస్తానికి సైజ్ మేడం, అంటే కొద్దిగా గ్యాప్ రావాలి.
గ్యాప్ రా
అప్పుడు ఆటోమేటిక్గా ఈ హస్తం అనేది మనకి సైజ్ వస్తుంది, లెంత్ పెరుగుతుంది. మావి అక్కడికక్కడికి ఒకదానికొకటి ఒకదాని మీద పుడుతున్నాయి మేడం.
ఇరుగ్గా ఉన్నాయి.
ఆ తొండాలు ఎక్కువ ఉన్నాయి, తర్వాత ఇవి మెంబర్షిప్ ఎక్కువ ఉంది, లెంత్ ఎక్కువ ఉంది, ఏమో అవుటన్ కూడా ఎక్కువ కనిపిస్తుంది మేడం.
ఏమేం తేడాలు?
ఆడ వచ్చేసి అవుటన్ వస్తే మనకి దీనికి మా దానికి దీనికి వచ్చేసి 5 kgs వరకు ఒక్కొక్క గెలకు తేడా వస్తుంది. మాకు సిగటోబ కూడా ఎక్కువే, ఈ తోటకైతే తక్కువే. గ్రీనిష్ ఎక్కువ ఉంది, చెట్టు కూడా నాణ్యంగా ఉంది, సైజు మొదలు సైజు కూడా బాగుంది.
ఓకే. మొదలు ఎలా ఉంది?
ఇది మా దానికి దీనికి తేడా అంటే మా 9 నుంచి 10 లోపల ఉంటాయి, ఇవి 13, 14 వరకు ఉన్నాయి మేడం.
బాగుంది. ఓకే.
అంటే దాదాపు 5 ఆకులు తేడా ఉన్నాయి. ఆకు వల్ల కాయ లెంత్ పెరుగుతుంది, సైజు పెరుగుతుంది మేడం.